గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఏపీ రాజకీయాల్లో మరో సంచలనం చోటు చేసుకుంది. జనసేనకు వ్యతిరేకంగా mahasena rajesh కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటి వరకు జగన్ కు వ్యతిరేకంగా కూటమికి సపోర్ట్ గా కుండల బద్దలు కొట్టినట్టు మాట్లాడుతూ వచ్చిన జనసేన రాజేష్ అనూహ్యంగా జనసేనకు తన మద్దతును విరమించారు. పిఠాపురంలో పవన్ ఓటమి లక్ష్యంగా పనిచేస్తామని తెలిపారు. పిఠాపురంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పోటీ చేస్తే స్థానాల్లో ప్రచారం చేసి వారి ఓటమికి కృషి చేస్తానని చెప్పడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. అంతేకాదు, పవన్ కళ్యాణ్ కంటే జగన్ బెటర్ అని, వీరిద్దరి కంటే చంద్రబాబు గారు చాలా బెటర్ అని ఆయన కామెంట్ చేయడం చర్చనీయాంశమవుతుంది. కులం, మతం పేరుతో అమాయకులపై దాడి చేసేవారు ఎవరైనా సరే వారికి వ్యతిరేకంగా పోరాడతామని అంబేద్కర్ గారు చెప్పారు. పవన్ కళ్యాణ్ గారి వలన జరిగే అనర్థాలు ప్రజలకు తెలియజేస్తాం. ఇప్పటికే చాలా సహించాం. జనసేన పోటీ చేసే అన్ని స్థానాల్లోనూ ఓడించడానికి రాజ్యాంగబద్ధంగా పనిచేస్తాం. మాకు రాజకీయాలు, పదవులు ముఖ్యం కాదు. అన్యాయానికి గురవుతున్న ప్రజల తరపున పోరాడటమే మాకు ఇష్టం. పదవులు, అధికారం కావాలనుకుంటే జగన్ గారితోనే ఉండేవాళ్ళం. పైన ఉన్న నాయకుల్లో నిలకడ లేనప్పుడు మేము కూడా నిలకడగా ఉండలేమంటూ ఫేస్బుక్ వేదికగా పోస్టు పెట్టారు. mahasena rajesh తీసుకున్న ఈ నిర్ణయం కూటమిలో టెన్షన్ పుట్టిస్తుంది. mahasena rajesh కు టీడీపీ గన్నవరం సీటు కేటాయించింది. కానీ రాజేష్ కు అభ్యర్థిత్వాన్ని పలువురు టీడీపీ శ్రేణులు, జనసేన నాయకులు వ్యతిరేకించారు. గతంలో ఓ మతంపై చేసిన వ్యాఖ్యలపై కూడా బ్రాహ్మణ సంఘాలు నిరసనలు తెలిపి mahasena rajesh కు ఇచ్చిన టికెట్ వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో ఆయన రాజేష్ పోటీ నుంచి తప్పుకున్నారు. ఆ సీటు జనసేన పార్టీకి కేటాయించారు. అప్పటి నుంచి తన టికెట్ పోవడానికి కారణం జనసేన నాయకులే అని గుర్రుగా ఉన్నారు mahasena rajesh. కొన్ని రోజుల కిందట mahasena తరపున రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు పోటీ చేస్తామని, 175 సీట్లలో తన అభ్యర్థులను నిలబెడతామని ప్రకటించారు. కానీ తెలుగుదేశం పార్టీ అధిష్టానం బుజ్జగింపులతో పోటీ నుంచి తప్పుకున్నారు. పార్టీలో కొనసాగుతానని ప్రకటించారు. దీంతో టీడీపీ mahasena rajesh ను స్టార్ క్యాంపెయినర్ గా నియమించి మొత్తం 37 నియోజకవర్గాల్లో ప్రచారం బాధ్యతలు అప్పగించారు. ఇప్పుడు మళ్లీ జనసేన పార్టీకి మద్దతు ఉపసంహరించుకుంటున్నట్లు ప్రకటించడం రాజకీయ దుమారం రేపుతుంది. దీనిపై టీడీపీ, జనసేన ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.